హలో అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే రీసెంట్గా ఒక టెంపుల్కి అయితే వెళ్ళినాం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి. ఇదైతే మా ఏరియాలో ఉన్న ఫేమస్ టెంపుల్. ఇదైతే కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్లో ఉంది. ఈ టెంపుల్ ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. టెంపుల్ సరౌండింగ్స్ అయితే ఇట్లా ఉంటాయి. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఇన్ని ఫెసిలిటీ అయితే లేవు ఇక్కడ. నేను అంటే చాలా రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి, చాలా ఇయర్స్ కూడా అవుతుంది. ఇక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ అనమాట. ఇక్కడైతే ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, రూమ్స్ ఇంకా వాటర్ సప్లై అన్నీ ఉన్నాయి. అప్పుడైతే ఇవంతా ఏమీ లేదు. టెంపుల్ లోపలైతే ఇట్లా ఉంటుంది అన్నమాట. ఈ టెంపుల్ గర్భగుడిలో మనకైతే మహాశివుడు శివలింగం రూపంలో దర్శనం ఇస్తాడు. అట్లాగా శివలింగం ముందైతే ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్టలో నిజంగా ఇప్పటికీ కూడా పాము రూపంలో శివుడు దర్శనం ఇస్తాడంట. అందుకే గర్భగుడిలోకి అయితే ఎక్కువ మంది అలౌ చేయడం లేదు. వెళ్ళినా కూడా తొందరగా బయటకైతే రమ్మని పూజారి గారు చెప్తున్నారు. ఎందుకంటే ఆ పాము ఇప్పటికి కూడా బ్రతికే ఉంది అనేసి, అదే కొన్ని టైంలలో బయటకు వచ్చి తిరిగి మళ్ళీ వెళ్ళిపోతుందట లోపలికి. అందుకనేసి ఎవరినైతే లోపల అలో చేయడం లేదు. ఇంకా మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత చుట్టుపక్కల ఎలా ఉందని చూడడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ గుడికి రైట్ సైడ్లో అయితే పూజారి గారి సమాధి కూడా ఉంటుంది. దానికి కూడా ఇక్కడైతే గుడి కట్టించి పూజలు అయితే చేస్తున్నారు. అట్లాగే గుడికి ముందైతే ఒక పెద్ద బావి ఉంటుంది. నేనైతే అది చూపిస్తాను మీకు. ఆ బావి కూడా ఏకశిలా బావి అంట. అంటే ఒక పెద్ద బండరాయిని ఇట్లా బావిలాగా మలిచారంట. ఒకప్పుడైతే ఆ బావి నీళ్ళే తాగేవాళ్ళు. ఇప్పుడైతే వాటర్ సప్లై ఉంది కాబట్టి ఆ బావి నీళ్ళు ఓన్లీ పూజలకు మాత్రమే వాడుతున్నారు. ఒకవేళ వాటర్ సప్లైకి ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు కూడా ఇది వాడతారంట. చూడ్డానికి చాలా డేంజరస్గా ఉంది. నాకైతే చాలా భయం వేసింది, దూరంగా ఉండిపోయినా. ఇంకా ఈ బావి చుట్టూ అయితే ఇట్లా ఫెన్సింగ్ వేసి క్లోజ్ చేశారు. అది కూడా చాలా బెటర్ అనమాట. ఎందుకంటే అది చూడడానికి భయంకరంగా ఉంది, ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఉంటారు కదా. ఎంత లోతుగా ఎంత భయంకరంగా ఉంది చూడండి. ఆ బండ కూడా నిజంగా గ్రేట్ కదా. ఆ బావి ఎట్లా ఉందని చూస్తేనే నాకు అది భయం వేస్తుంది. ఇదైతే లోపల టెంపుల్ లోపల గర్భగుడి అనమాట. వీడియో తీయడానికి ఛాన్స్ లేకుండా నాకు ఫోటో అయితే తీసేసుకున్నా. అక్కడ వైట్ కలర్ కార్డు పెట్టుంది కదా, వెడ్డింగ్ కార్డు, దాని కింద అయితే పుట్ట ఉంటుంది. ఆ పుట్టలోనే పాము ఉంటుంది అనేసి అయితే ఇక్కడ స్టోరీ ఉంది. మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఇదైతే పూజారి సమాధి టెంపుల్ అనమాట. ఇంకా చుట్టుపక్కల అయితే మొత్తం పొలాలు అవన్నీ ఉన్నాయి. మేమైతే చాలా తిరిగినాం, ఎందుకంటే అందరం కలిసి చాలా రోజులైంది. అంటే ఎప్పుడు కలుస్తాం కానీ ఎవరో ఒకరు మిస్ అవుతాం. ఇట్లా ఫుల్ఫిల్గా అయితే ఎప్పుడూ లేమన్నమాట. ఇప్పుడైతే చాలా చాలా తిరిగినాం, మేమైతే అలసిపోయినాం కూడా. ఇంకా ఆ టైంకి అందరు భోజనాలు చేస్తున్నారు. ఇంకా మేము కూడా వెళ్ళేసి జాయిన్ అయినాం అనమాట. ఇక్కడ అందరం కలిసి తింటున్నాం. ఇక్కడ బాబాయ్ కూతురువి అయితే పుట్టింటికలు ఉన్నాయి, దానికోసం అయితే మేము వచ్చినాం అన్నమాట. ఇంకా చుట్టాలు అందరూ ఉన్నారు. ఇంకా అందరం కూర్చొని మంచిగా తింటున్నాం. ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మేమైతే డైరెక్ట్ హైదరాబాద్కి వచ్చేసినాం అనమాట. హైదరాబాద్కి వచ్చేసి ఇంకా మా ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకా మళ్ళీ ఇంటికి ఎప్పుడు వెళ్తామో కదా, అందుకనేసి అయితే నేను అన్నీ కూడా చిన్న చిన్న వీడియోస్ తీసుకున్నా. ఫుల్గా కవర్ చేయలేకపోయినా కాకపోతే నాకైతే మెమరీగా ఉంటుందనేసి అయితే కొంచెం కొంచెం అయితే తీసుకుంటున్నా. అందుకే అదే మీకు షేర్ చేస్తున్నా అనమాట. ఇంతకీ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అట్లాగే ఆ టెంపుల్కి ఎంతమంది వెళ్ళారు, ఆ టెంపుల్ ఎక్కడ ఉందనేది కూడా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. మన ఏరియాలో అయితే చాలా ఫేమస్ అన్నమాట ఆ టెంపుల్. కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ అండ్ ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్లో కూడా తెలుసు ఆ టెంపుల్, ఎందుకంటే పక్క పక్కనే ఉంటాయి కాబట్టి కంపల్సరీ అందరూ వెళ్తారనమాట ఆ టెంపుల్కి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.